అన్నారు.
ఇప్పుడు ఎక్కడైనా నేను లవ్ చేస్తున్నా అని ఆమె చెప్పిందా? చెప్పలేదు కదా. నేను లవ్ చేస్తున్నా, నాకు వాడంటే ఇష్టం, మేము పెళ్లి చేసుకున్నాం, ఎలాంటి సొల్లు ఏం చెప్పలేదు. తన గేమ్ తను ఆడుతుంది, జెన్యున్గా ఒక ఎఫెక్షన్ ఉంది అని చెప్పింది. అది అందరికీ తెలుసు అండ్ అందరికీ చెప్పింది. దాన్ని మనం లవ్ ట్రాక్ కోసమే వచ్చిందని అనడం తప్పు. ఎందుకంటే తను ఫిజికల్ టాస్క్లో ఎంత స్ట్రాంగో అందరికీ తెలుసు. రీతు చౌదరి వస్తుందంటే వేరే లేడీ కంటెస్టెంట్స్ అందరికీ ప్యాక్ అయిపోతాయి, ఎందుకంటే అంత స్ట్రాంగ్ తను. ఏదో కొంచెం ఆ లవ్ ట్రాక్ వల్ల ఆమె నెగిటివ్ అయింది, కానీ లైక్ tanuja తర్వాత ఆమెనే మంచిగా ఆడుతుంది.
ఓకే. ఓకే. మరి భరణి గారి ఎలిమినేషన్ ఫెయిర్ అంటారా? అన్‌ఫెయిర్ అంటారా?
నా దృష్టిలో ఫేరే. ఎందుకంటే ఆ ఒకటే మ్యూజిక్ నాన్న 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 నీ మనసు ఎంత మంచిదనన్న ఆ సాంగ్ పెట్టి ఇన్స్టాగ్రామ్లో మొత్తం వైరల్ చేసేసారు. సో దానివల్ల నెగిటివ్ అయిందో ఏందో తెలియదు, కానీ ఫస్ట్ 2 వీక్స్ బాగా ఆడాడు. దాని తర్వాత నాతో పెట్టుకుంటే అందరు బయటికి వెళ్ళిపోతున్నారు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ చూపించారు కదా, దానివల్ల వెళ్ళిపోయారు కాబట్టి ఫేరే.
అంటే ఈ పవరాస్త్ర రాము రాథోడ్‌కి యూజ్ చేశారు గదా!
అవును,
emmanuel. సో, దీని తర్వాత tanuja అండ్ అలాగే దివ్య ఏమన్నా emmanuelని టార్గెట్ చేసే అవకాశం ఉందా?
అంటే వాళ్ళకి తెలుసు కష్టం. ఎందుకంటే emmanuelతో పెట్టుకుంటే వాళ్ళు భస్మం అయిపోతారు. ఎందుకంటే emmanuel allrounder, ఏదైనా చేయగలడు. కామెడీ టాస్క్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఆర్గ్యుమెంట్ కావచ్చు, ఏదైనా చేయగలుగుతాను. సో తనతో పెట్టుకుంటే వీళ్ళకే రిస్క్ తప్ప emmanuelకి బొచ్చు లేదనుకుంటా. బట్ ఆయన బొచ్చు కూడా ఎవరు పీకలేరు.
ఓకే. ఓకే. మరి ఐషాని కూడా నాగార్జున సార్ అన్నాడనమాట.
ఆయేషా వచ్చిన రోజు నిజంగా చెప్తున్నా, నాకు చాలా క్యూట్ అనిపించింది. అరే ఈమె నేను నా గుండెలో గుడి కట్టేసుకుందాం అనుకున్నా. అంటే ఆ నెక్స్ట్ డే శారీ అయితే కట్టింది చూడు, 2-3 రోజులు స్టేటస్లో పెట్టుకున్నా. కానీ నిన్న మాత్రం చూసి అన్ఫాలో చేసి పడేసిన ఇన్స్టాగ్రామ్లో. అంటే చిరాకు తెప్పిస్తుంది ఏ, ఏ, ఏ. అంటే బయట ఆడోళ్ళు నీళ్ళ దగ్గర కొట్టుకుంటారు చూడు, అట్లా చేస్తూ మరీ చిల్లరగా బిహేవ్ చేస్తుంది అన్న.
ఓకే. ఓకే. మరి మీకు చూసుకున్నట్లయితే 'బిగ్ బాస్' హౌస్‌లో స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరంటారు?
ఫ్రాంక్గా చెప్పాలంటే as of now Emmanuel.
Emmanuel. Weak player ఎవరంటారు?
వీక్ అయితే నా దృష్టిలో అందరు లైక్ అందరు బాగానే ఉన్నారు. బట్ ఎంతో కొంత వీక్ అయితే నా దృష్టిలో ఎవరు లేరు అనుకుంటా.
ఎవరు లేరా?
అందరు బాగానే, అంటే వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ ఎవరు అరే ఇది ఎందుకున్నారా అని ఎవరిని చెప్పలేము. ఎందుకంటే ఒకరు టాస్క్లలో ఉన్నారు, కొందరు కామెడీలో ఉన్నారు. ఎవరికి వాళ్ళకి వచ్చింది వాళ్ళు చేస్తున్నారు.
ఓకే. మరి ఈ వీక్‌లో ఎవరు ఎలిమినేట్ అయ్యే హై ఛాన్సెస్ ఉన్నాయంటారు?
వాడే మొన్న వచ్చిండు చూడు,
హ్మ్. సాయినా?
Golconda high school Sai Sai Golconda వెళ్ళిపోతాడు అన్న పాపం అని అనిపిస్తుంది నాకైతే.
Sai Sai. ఓకే.
Thank you bro.
ఇంకా అడగండి బ్రో.
ఇంకా లేవు బ్రో, అయిపోయినాయి.
నీ బట్టలు బాగున్నాయి బ్రో.
Thank you, thank you.
ఏడకన్నావు ఏడకన్నావు?
Madhuri గురించి అడుగుదాం.
బాగున్నాయిరా.
వద్దు ఆమె.
లేదు, బాగుంది.